సమ్మర్ అనగానే మనకు గుర్తుకొచ్చేవి రెండే రెండు, ఒకటి మామిడికాయలు, ఇంకొకటి చింత చిగురు. ఈరోజు చింత చిగురు వేసి పచ్చడి చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చింత చిగురు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, శనగ్గింజలు.
పోయినా తిందా?
శనగ్గింజలు ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసుకుంటాం. తర్వాత తెల్లగడ్డ వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాం. తర్వాత ఎండుమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాం. తర్వాత జీలకర్ర మెంతులు వేసి, జీలకర్ర మెంతులు ప్లస్ ధనియాలు వేసి వేయించుకొని, తర్వాత చింత చిగురు వేసి చింత చింత చిగురు కూడా మంచిగా ఫ్రై చేసుకుంటాం. తర్వాత మిక్సీలో వన్ బై వన్ వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకుంటాం. తర్వాత బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉద్దిపప్పు ఆయిల్ వేస్తాం. ఉద్దిపప్పు ఆయిల్ చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేస్తాం. ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాం. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఎత్తి ఆయిల్లో వేసుకుంటాం. ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటాం. అంతే, మనకెంతో ఇష్టమైన చింత చింత చిగురు పచ్చడి రెడీ.